గనగన గంటల్లో నా మా నరసింహ ఘనమైన దేవుడవే మా నరసింహ.
గనగన గంటల్లో నా మా నరసింహ ఘనమైన దేవుడవే మా నరసింహ.
గంగమ్మ నది ఒడ్డున మా నరసింహ భక్త కోటి పూజుడవే మా నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుర్మామి. సాక్షాత్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొండపైన స్వయంభూగా అంటే పడుకొని శయన మందిరంగా నివసించున్నాడు. కోరిన కోరికలు నెరవేరుస్తాడు అని భక్తుల నమ్మకం. ఇది ఇంచుమించు ఒక 450 సంవత్సరాల క్రితం వెలిసిండు అని చరిత్ర మనకు. అనాది నుండి కర్ణాటక, బెంగళూరు, అట్లా అక్కడ వేరే నాందేడు, మహారాష్ట్ర అక్కడి నుంచి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా సేవిస్తున్నారు భక్తుల్ని, స్వామివారిని. అదేవిధంగా ముంగట కోనేరు స్వామి, అది కూడా వెనుకటిదే. అక్కడ ఎటువంటి అంటు రోగాలున్నా, క్రిమి కీటకాల బాధలు ఉన్నా కానీ గుండంలో స్నానం చేసి ఇక్కడ పైన దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని మళ్ళీ కింది ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా స్వామివారికి మొక్కులు ఏమైనా కోరికలు ఉంటే నెరవేర్చుకొని వాళ్ళు తరిస్తున్నారు. ఇది వెనుకటి నుంచి ఆచారం, మళ్ళీ వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా వస్తున్నారని చెప్పి ప్రసిద్ధి. చాలా పవర్ఫుల్ టెంపుల్ స్వయంభూగా.
ఇది ఎక్కడ, ఏ ఊరు ఇది?
సికింద్లాపూర్ లక్ష్మీ నరసింహస్వామి, శివంపేట మండలం, మెదక్ జిల్లా. స్వయంభూగా వెలిసినాడు. స్వామివారి యొక్క మొక్కితే వరమిస్తాడు, తప్పితే శిక్షిస్తాడు అని కొంచెం ప్రసిద్ధి ఇక్కడ.
ఇప్పుడు ఇంకోటి అండి, పైన కూడా ఉంది కదా దేవాలయం.
పైన కూడా ఉంది. పైన కూడా స్వయంభూ మనకు పడుకొని ఉంటాడు స్వామివారు. ఇక్కడనేమో శిలా విగ్రహం. ఇది అప్పటిదే, అది అప్పటిదే.
ఇక్కడ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతుంటాయి?
ఇప్పుడు ధనుర్మాసం నుంచి నెల రోజుల పాటు ప్రతి ఆదివారం జాతర, ఓ శివరాత్రి దాకా ప్రతి ఆదివారం జాతర మహోత్సవం బ్రహ్మాండంగా సాగుతుంది.
మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని నొక్కండి, లైక్ చేయండి, మీ పక్క వారికి షేర్ చేయండి. Thank you.